Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ మనం వేటూరి గారి పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. godavari నది అనగానే ఉప్పొంగెలే గోదావరి అనే ఆ పాట గుర్తుకొస్తుంది. godavari సినిమాలోని శేఖర్ కమ్ముల తీసిన క్లాసిక్ సినిమా. ఇప్పటికీ చాలామందికి ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీస్లో ఈ godavari సినిమా ఉంటుంది. అంటే స్క్రీన్ ప్లే కావచ్చు, స్టోరీ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ముఖ్యంగా ఫీమేల్ క్యారెక్టర్ చాలా హైలైట్ అయింది. అయితే ఇందులో ఉప్పొంగెలే గోదావరి ఆ పాటలో ఒక టూ లైన్స్ మాత్రం నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించాయి. ఇందులో పాటలని సింగిల్ కార్డ్ వేటూరి గారు రాశారు. అయితే ఇందులో ఆ చరణంలో రెండో చరణంలోని ఆ రెండు రెండు లైన్స్ మాత్రం నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించాయి. అంటే వేటూరి ఊహాశక్తికి, తన రచనలోని వైవిధ్యానికి ఇవి ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఆ రెండో చరణంలో అంటారు ఏంటంటే, గోదారమ్మ కుంకుంబొట్టు దిద్దె మిరప ఎరుపు, లంకానాథుడింకా ఆగనంటూ పండ్లు కొరుకు అంటారు. ఈ టూ లైన్స్లో చాలా పెద్ద ఈ ఈ టూ లైన్స్ వెనుక చాలా పెద్ద కథే ఉంది. అదేంటంటే గోదారమ్మ కుంకుంబొట్టు దిద్దె మిరప ఎరుపు. ఇక్కడ ఈ చరణంలో ఏంటంటే ఆ ఫస్ట్ రెండు మూడు లైన్స్లో godavari ఉన్న భౌగోళిక స్వరూపాన్ని వివరించారు వేటూరి గారు. అంటే ఆ జియోలాజికల్ పరిస్థితులు చెప్పారనమాట. అక్కడ ఏంటంటే godavari తీరంలో మిరప ఎక్కువగా పండుతుంది, అందుకనే గోదారమ్మ కుంకుంబొట్టు. అక్కడ ఆరబెట్టిన మిరప అంతా గోదారమ్మకి కుంకుమ బొట్టులా ఉందంట, అంత ఎర్రగా ఉందంట. అది ఎంత ఏం మెటఫార్ చూడండి, ఎంత పోలిక, ఎంత గొప్ప అయిన ఉపమానం చూడండి అది. గోదారమ్మ కుంకుమ బొట్టు దిద్దె మిరప ఎరుపు, ఈ లైన్ ఉపమానం, మెటఫర్. సెకండ్ లైన్ చూడండి అసలు, లంకానాథుడు ఇంకా ఆగనంటూ పండ్లు కొరుకు. లంకానాథుడు అంటే జనరల్గా ఏమనుకుంటామంటే రావణుడు అనుకుంటాం. ఇక్కడ విజువల్లో కరెక్ట్గా గమనించండి, ఈ లైన్ వచ్చినప్పుడు పర్టిక్యులర్గా రావణుడి వేషంలో ఉన్న ఒక వ్యక్తి చుట్ట తాగుతూ ఉంటాడు. ఇక్కడ చమత్కారం, వేటూరి గారి చమత్కారం ఏంటంటే లంకానాథుడు ఇంకా ఆగనంటూ పండ్లు కొరుకు అంటారు. ఇక్కడ చమత్కారం ఏంటంటే ఆ రావణుడి వేషంలో ఉన్న వ్యక్తి పొగాకు నవ్వులుతూ ఉంటాడు. ఆ పొగాకు ఏంటంటే లంకా పొగాకు అంటారు. అక్కడ అంటే godavari లోని ఆ లంకల్లో పండించే పొగాకు అనమాట. అది చాలా క్వాలిటీ అని అంటే అని చెప్తారు. అయితే చుట్ట తాగే ప్రాసెస్లో ఏంటంటే తీసుకుని ఆ పొగ తాగేటప్పుడు కొంతమంది కొరుకుతారంట. కొరికి ఉమ్మేసి ఆ పొగ లోపలికి రావడానికి అని చెప్పేసి కొరికి ఉమ్మేసి ఆ చో ఆ పొగను పీలుస్తారంట. అందుకని ఇక్కడ లంకానాథుడు ఇంకా ఆగనంటూ పండ్లు కొరుకు అన్నారు. ఇక్కడ కరెక్ట్గా విజువల్లో కూడా ఆ రావణుడి వేషంలో ఉన్న వ్యక్తి ఆ ఆ చుట్టను ఆ పొగాకు నవ్వులుతూ ఉంటాడు. అక్కడ లంకానాథుడు అంటే అక్కడ లంక పొగాకు అనమాట. ఆ పొగాకి నాథుడు అంటే ఆ వాళ్ళు తాగే వాళ్ళని అర్థం. అంత సెటరికల్గా రాశారు అందులో. అది అది వేటూరి వేటూరి గారికి మాత్రమే సాధ్యం. అంత చతురత మన తెలుగు సాహిత్యంలో. అంటే మనం ఎక్కడో చిన్నగా ఆ సెటరికల్ ఎక్కడో కోల్పోతున్నాం అనేది అనుకుంటాము, బట్ ఇలాంటి పాటల్లో ఎక్కడో అది మనకు తెలియకుండానే ఉండిపోతుంది. దాన్ని కొంచెం డీకోడ్ చేసుకుంటే మన సాహిత్యంలోని మన పాటల్లోని ఇంత సెటరికల్గా ఇంత గొప్పగా చెప్పచ్చా అని మనకి హై వస్తుందన్నమాట. అది వేటూరి గారి పాటల్లో ముఖ్యంగా ఈ ఈ రెండు లైన్స్లో నాకైతే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. అది వేటూరి గారి ఊహాశక్తికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి ఇంకెన్నో వాక్యాల గురించి, అంటే మన సాహిత్య మన తెలుగు పాటల్లో ఉన్న ఇలాంటి ఎన్నో మంచి మంచి లైన్స్ గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. And subscribe to RAMdom Thoughts. Thank you.